Hello guys, welcome back to my video. ఈరోజైతే మనం చూడబోయే మరో అద్భుతమైన గుడి ఏంటంటే చినమేరంలోని శ్రీ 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 భద్రకాళి సమేత శ్రీ వీరభద్రస్వామి వారి దేవాలయం అండి. మనకి ఒక చెరువు పక్కన ఆనుకొని ఈ గుడి చాలా అందంగా ఉంది. అసలు దాని వాతావరణం, చుట్టూ ఉన్న వాతావరణాన్ని చూస్తే మాత్రం అసలు అక్కడి నుంచి రావాలని కూడా అనిపించదు, అంత బాగుంది. ఆ పచ్చని వాతావరణం మధ్యలో ఆ గుడి ఇంకా ఆహ్లాదంగా ఉంది. చూసారుగా, ఇలా ఊర్లో పెద్దవాళ్ళందరూ కూర్చొని మాట్లాడుకోవడం అనేది మనం చాన్నాళ్ళైంది అసలు ఇటువంటి సీన్ అయితే చూసి. నాకైతే అసలు ఆ మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయి. చిన్నప్పుడు ఎప్పుడో చూసాను ఇలా అందరూ కలిసి కూర్చొని మాట్లాడుకోవడం. ఈ గుడిని కూడా రెనోవేషన్ చేశారు. అంతకుముందు ఎలా ఉండేదని చెప్పేసి ఆ ఒక ఫోటో కూడా ఉంది, అది కూడా చూపిస్తాను అనమాట. ఇదిగోండి, ఇలా పైకి వెళ్ళిన తర్వాత పంతులు గారు యాక్చువల్గా మేము వెళ్ళేసరికి వెళ్ళిపోయారు. కానీ మా వీడియో కోసమని ఆయన ప్రత్యేకంగా మళ్ళీ వచ్చి మొత్తం తలుపులు తీసి ఆయన గుడి గురించి, గుడి విశిష్టత గురించి కూడా మాకు చక్కగా చెప్పారు, చాలా ఓపికగా. మాతో పాటు వచ్చిన ఆంటీ గారు అయితే అసలు ఆవిడ ఎప్పుడో మా చిన్నప్పుడు మేము వాళ్ళ ఇంటి దగ్గర ఆడుకునేవాళ్ళమంట. నాకైతే చాలా తక్కువ గుర్తుంది. బట్ ఆవిడ మమ్మల్ని గుర్తుపెట్టి ఆ రోజంతా మాతోనే ఉన్నారు. నిజంగా అప్పుడు అనిపించింది, ఊరైతే మారింది కానీ అక్కడున్న మనుషులు ఎవ్వరూ మారలేదని, వాళ్ళ అభిమానాలు మారలేదు. ఆ విషయం నిజంగా ఆవిడని చూస్తేనే నాకు అర్థమైంది. ఆ రోజంతా మాకు సపోర్ట్ చేశారు. Thank you so much అండి. ఇంకా గుడి విషయానికి వస్తే ఇలా ప్రదక్షిణ చేసిన తర్వాత మేము గుడిలోకి ఎంటర్ అయిపోయాము. గుడి మాత్రం చాలా బాగా కట్టారు, చాలా బాగా కట్టారు. అసలు కలర్స్ సెలక్షన్ కానీ, అసలు ఆర్చెస్ కానీ చాలా నీట్గా ఫినిషింగ్ చేశారు, చాలా బాగుంది. అసలు మెయింటెనెన్స్ కూడా చాలా బాగా చేస్తున్నారు అక్కడ. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఉండే ఆ లొకేషన్కి అయితే మాత్రం ఫిదా అయిపోవాల్సిందే ఎవరైనా సరే. ఇదిగోండి, మనం ప్రదక్షిణ పూర్తి చేసుకొని ధ్వజస్తంభానికి వచ్చేసాము. ధ్వజస్తంభాన్ని ఇలా గ్లాస్తో ప్రొటెక్ట్ చేశారు. అంటే అందరూ ఫింగర్స్ చేయడం వల్ల అక్కడ పాడవుతుందని దాన్ని అలా చేశారంట. అలాగా ఆంటీ గారి గుళ్ళో ప్రతి విషయాన్ని కూడా చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మమ్మల్ని తీసుకెళ్తున్నారు లోపలికి. గుడి గురించి, అక్కడ జరిగే సంబరం గురించి కూడా మాకు చాలా వివరంగా చెప్తున్నారు. తర్వాత పంతులు గారు మాకు అక్కడ హారతి ఇచ్చి పూజ ప్రారంభించారు. గుడి గురించి చెప్పడం కూడా ప్రారంభించారు. ముందుగా మన నందీశ్వరుడికైతే ఒకసారి నమస్కరించుకొని తర్వాత ఆలయం లోపల దర్శనానికి అయితే వెళ్ళిపోదాం. పంతులు గారు మా కోసం మళ్ళీ దీపారాధన చేసి అక్కడ హారతి తీసుకొచ్చి ఇచ్చారు. తర్వాత అక్కడ జరిగే సంబరం గురించి కూడా మాకు, అక్కడ విశిష్టత గురించి కూడా మాకు అంతా వివరించి చెప్పారు. ఇక్కడ సంబరం జరుగుతుందంటే అది చాలా బాగుంటుంది. మన పురాతన పద్ధతులైన నిప్పులు తొక్కడం, జాతరలు అన్నీ కూడా ఇంకా ఇప్పటికీ కూడా పాటిస్తున్నారు అక్కడ. బాణాసంచా కాల్చడం చాలా ప్రత్యేకంగా చేస్తారండి. అది చూడడానికి ఎక్కడెక్కడి నుంచో వస్తారంట ఇక్కడికి.
తర్వాత ఇదిగోండి దర్శించుకోండి మన భద్రకాళి సమేత శ్రీ వీరభద్ర స్వామిని. ఈ గుడి మరొక ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ మనం అభిషేకం మనంతటి మనమే వెళ్ళి స్వయంగా చేసుకోవచ్చు. మనం పట్టుకెళ్ళిన కొబ్బరికాయను కూడా స్వామివారి దగ్గరే కొట్టి స్వామివారికి ఆ కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేస్తారంట. పంతులు గారు ఆ విషయాన్ని కూడా మనకి వివరించి చెప్పారు. అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. చాలా రేరుగా గుళ్ళో మనం చూస్తూ ఉంటాం ఈ పద్ధతిని. చాలా గుళ్ళు ఏంటంటే బయట కొబ్బరికాయ కొట్టి తీసుకొచ్చేయండి అమ్మా అంటారు. అది అంత మనకి తృప్తిగా అనిపించదు. బట్ తప్పదు, కొన్నిసార్లు ఆ గుడి నియమాలు అలా ఉంటాయి. మరి పంతులు గారు మాత్రం ఇక్కడ అలా కాకుండా అక్కడే స్వయంగా స్వామివారికి మన పట్టుకెళ్ళిన కొబ్బరికాయని అక్కడే కొట్టి అభిషేకం చేస్తామని చెప్పారు. ఇంకా పంతులు గారు ఇంకా చాలా చాలా మంచి విషయాలు చెప్పారు. ఇదిగోండి మన పాత గుడి నమూనా, అది కూడా చాలా బాగుండేది. ఇక్కడ భజనలు అవి బాగా జరుగుతాయి. ఇప్పుడు ఆంటీ గారు ఏం చెప్తున్నారో విందాం.
వీరభద్రస్వామి కొత్తగా 4 సంవత్సరాలు అవుతుంది కట్టి. 4 సంవత్సరాలు చక్కగా చాలా చాలా బాగా జరుగుతుంది.
4.
ప్రతి శివరాత్రికి కనుల వైకుంఠంగా చక్కగా 3 రోజులు 3 త్రియాకాహం జరుగుద్ది. త్రియాకాహం చాలా బాగా చేస్తారు 3 రోజులును. ఈ స్వామికి ప్రతి సోమవారం అభిషేకం జరుగుద్ది. ఎవరో దంపతులు వాళ్ళు స్వహస్తాలతో అభిషేకం చేసుకోవచ్చు చక్కగా స్వామికి. సాయంత్రం 7 గంటలకి ఇలా చెరువులో గంగాహారతి, అది కూడా చాలా కనుల వైకుంఠంగా ఉంటుంది. ప్రతి సోమవారం కూడా 7 గంటలకే చాలా బాగుంటుంది. వీరభద్రస్వామి భద్రకాళి మాత.
కాస్త కాస్త నోటు 100 రూపాయలు ఏంటంటే అమ్మా, మీరు తెచ్చుకున్న కొబ్బరికాయ అక్కడ కొట్టనేమో నేను మాత్రం అంటే మేము కొట్టేస్తే మేము నాకే మంచిది ఇక్కడ నాకు నేను కొట్టనేమను.
అవును.
అంటే సోమవారం సోమవారం కూడా 12 గంటల దాకా కూడా ఎన్ని కొబ్బరికాయలు తెచ్చినా సోమవారం మీదే కొడతాను, అక్కడ కొట్టనేమను.
అవును, ఆయనకి అభిషేకం అవుతాయి, ఆయనకి కొడతారు.
అంటే నా అనుభవం అది. అంటే నేను ఒక చోటకి వెళ్ళి నాకు తృప్తి ఉండేది కాదు నాకు.
అంతేనండి,
అందుకని నేను అలాగా అంటే ఎవరు తెచ్చినా సరే అక్కడ కొడుతుంటే అమ్మ పట్టుకొచ్చేయండి అంటాను.
అంతే.
పట్టుకొచ్చి ఆ సోమవారం మీద కొడతాను. అలంకారం చేసాక మాత్రం అక్కడ అది కూడా అయినా బయట కొట్టనేవాను.
అవును.
అలంకారం చేసేసాక బకెట్ పెట్టుకుని లోనే కొడతాను. నా పద్ధతి అది.
స్వామివారికి అభిషేకం చేయడం.
అభిషేకం చక్కగా చాలా బాగా చేస్తారు.
అమ్మా.
గుడికున్న మరొక ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ హారతిస్తారండి, గంగా హారతిస్తారు. అది కూడా అప్పుడప్పుడు కాదు, పండగలప్పుడు కాదు, ఎప్పుడంటే ప్రతి సోమవారం కూడా ఈ గుళ్ళో ఊళ్ళో వాళ్ళందరూ కలిసి చక్కగా ఇలాగ ఒక చోట చేరి నైవేద్యాలు పెట్టి అమ్మ స్వామివారికి గంగా హారతి ఇస్తారండి. దీనికోసం ప్రతి ఊరంతా వస్తారంట. ఇది నాకు విన్నప్పుడు చాలా సంతోషంగా అనిపించింది. ఎంతమంది మనం అసలు ఇది సాధ్యమేనా అనుకుంటాము వింటే, కానీ ఇక్కడ సాధ్యం అవుతుంది. సాధ్యమవుతుందంటే అది కేవలం అది వాళ్ళ భక్తి, వాళ్ళ శ్రద్ధ, వాళ్ళ నమ్మకం వల్ల అది జరుగుతుంది అక్కడ. ఇలా చక్కగా దీపాలతో అలంకరిస్తారంటండి. ప్రతి సోమవారం కూడా ఇలా దీపాలతో అలంకరించి స్వామివారికి హారతి ఇస్తారంట.
ఈ హారతిని చూడడానికి వెళ్ళాము ఆ రోజు. మాకు కూడా ఈ జర్నీ వల్ల నిజంగా మాకు ఎన్ని అద్భుతాలు మేము చూడగలుగుతున్నాం. అది కూడా మా దగ్గరలో ఉన్నవి, ఇంతకాలం మేము తెలుసుకోలేకపోయిన విషయాలను కూడా ఇప్పుడు మేము ఈ వీడియోల ద్వారా ముందు మేము తెలుసుకోగలుగుతున్నాం. అది మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. సో మీరు కూడా ఏదోలాగైనా సరే కుదుర్చుకొని ఒక్క సోమవారం అయినా వచ్చి ఇక్కడ స్వామివారి హారతిలో పాలు పంచుకోవడానికి ప్రయత్నించండి. ఇలా హారతులను చూడడానికి మనం ఎంతో దూరం వ్యయ ప్రయాసాలు చేసి వెళ్తూ ఉంటామండి. ఒక్కొక్కసారి అందుకోలేకపోతాం కూడా. అంత ప్రయాణం చేసి అంత కష్టపడి వెళ్ళిన హారతిని అందుకోలేక చాలా బాధపడి వచ్చిన వాళ్ళు కూడా ఇప్పుడు చాలామంది ఈ వీడియో చూస్తూనే ఉండి ఉంటారు. కానీ ఇది మనకు దగ్గరలో ఉందండి. ఇలా హారతి చూడడానికి చాలా అదృష్టం ఉండాలి. ఆ అదృష్టం మాకు కలిగింది ఈరోజు ఈ వీడియో కారణంగా. అలాగే మీరు కూడా ఈ అదృష్టాన్ని పొందాలని కోరుకుంటున్నాము. అందరూ హారతికి నమస్కరించుకొని అందరూ దయచేసి ఒక్కసారైనా వెళ్ళి దర్శించుకోవడానికి, హారతిని దర్శించుకోవడానికి ప్రయత్నించండి. శ్రీ వీరభద్రస్వామి యొక్క కరుణా కటాక్షాలు మనం చేసే ప్రతి పనులు తప్పనిసరిగా ఉంటాయండి. సో వీలు చూసుకొని ఒకసారి అందరూ ఒక్కసారి హారతి సమయానికి వెళ్ళడానికి ప్రయత్నించండి. మర్చిపోకండి, ప్రతి సోమవారం కూడా జరుగుతుంది హారతి. అలాగే అందరూ కూడా స్వామివారి కృపకు పాత్రలు కావాలని మేము కోరుకుంటున్నాము. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ.